ప్రజలతో మమేకమై ముద్దులు పెడుతూ అలివిగాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం పాలన చేతగాక, హామీలను అమలు చేయలేక కక్షపూరిత ధోరణితో అహంకారంగా ప్రవర్తిస్తూ ప్రజల్ని అణగదొక్కేటటువంటి పరిస్థితికి వచ్చినారు. దాని ఫలితంగా ఎవరైనా కానీ మీరు చెప్పిన హామీలు కానీ లేదా మా అవసరాలు కానీ మా హక్కులు మాకు కావాలని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను కొట్టినారు, జైలుకు పంపించినారు, చాలామందిని చంపేటటువంటి పరిస్థితి. ఇటువంటి నియంతృత్వ పాలనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా చూడలే. బహుశా ఈ దేశంలో కూడా ఇటువంటి చేతగానటువంటి నియంత పాలన ప్రభుత్వాన్ని ఎవరూ కూడా చూడలే. అందువల్ల ప్రజల విశ్వాసం కోల్పోయి వచ్చే ఎన్నికల్లో ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి పాడగట్టడానికి సిద్ధమైనారు. ఇది కనుక్కున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్నటువంటి వ్యతిరేకతను నా మీద కాదు, ఇది ఎమ్మెల్యేల మీద ఉంది అని చెప్పి ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు పెట్టారు. ఎక్కడా లేనటువంటి విధంగా వైసీపీ ప్రభుత్వం కొత్త పద్ధతిని అనుసరిస్తూ ఉంది. ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి. కానీ ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి చెత్తని ఇంకో నియోజకవర్గంలోకి వేసినంత మాత్రాన అది సుగంధ పరిమళాలు చెల్లదు. ఇప్పుడు వ్యతిరేకత ఉంది నీకు, నీ పాలన పట్ల, నీ ప్రభుత్వం పట్ల ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా సమూలంగా నువ్వు ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నా కానీ ఖచ్చితంగా మిమ్మల్ని ఈ ఎన్నికల్లో ఓడించేటటువంటి పరిస్థితి. సరే, మీరిచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి ఇవాళ పారిశుద్ధ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు అందరూ కూడా రోడ్డు మీదకి ఎక్కితే కనుక కనీసం వాళ్ళ ఎందుకు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, మేము చెప్పిన హామీల కోసమే అడుగుతున్నారు అనేటువంటి ఆలోచించేటటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయినాడో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలతో సంబంధాలు తెగిపోయినాయి. ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూలు ఉండవు, మంత్రులకు ఇంటర్వ్యూలు ఉండవు, ప్రజల్లో కలవాలనుకుంటే కనుక పరదాలు కట్టుకునేటువంటి పరిస్థితి. ఇటువంటి ముఖ్యమంత్రిని ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రజలు కూడా చూడలే. ఎప్పుడైతే ప్రజల్లో మమేకమవుతారో అప్పుడు ప్రజల యొక్క సమస్యలు తెలుస్తాయి, బాధలు తెలుస్తాయి. అప్పుడు నువ్వు ముఖ్యమంత్రి హోదాలో పరిష్కారాలు ఇస్తే కనుక ఇవాళ ప్రజలు బాగుండేవాళ్ళు. ప్రజా జీవితం అస్తవ్యస్తమైపోయింది. ఒక నిర్లక్ష్యపు ధోరణిలో ఉన్నారు, మేమేదో స్కీములు ఇస్తున్నాము అని చెప్పి. ఇవాళ మేము బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రాం కింద పేద ప్రజలందరినీ టచ్ చేస్తున్నాం. సంక్షేమ పథకాల వలన మీ జీవితాలు ఏవైనా బాగుపడినాయా అంటే కనుక వాళ్ళందరి నోటి నుంచి ఒకటే మాట, పైనుంచి బటన్ నొక్కి 10 రూపాయలు ఇస్తే కింది నుంచి 100 రూపాయలు లాక్కుంటున్నారు. అన్ని ధరలు పెరిగిపోయినాయి.
ఎక్కడ కూడా అస్తవ్యస్తం అయిపోయింది. కరెంటు ధరలు పెంచినారు, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచినారు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. ఇటువంటి పెరిగినటువంటి వాటికి అవసరాలకు మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు రోడ్డుకెక్కినారు. ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే కనుక ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. వాళ్ళ అవసరం ఈ సమాజానికి ఎంతైనా ఉంది. వాళ్లను మనం అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వర్గంగా ఏదైనా వాళ్ళకి సమస్య వస్తే కనుక వెంటనే పరిష్కరించాల్సింది పోయి ఇవాళ దాదాపు 10వ రోజు వాళ్ళ సమస్యలు పట్టించుకోవడంలో ఎక్కడ ఉన్నటువంటి చెత్త అక్కడ ఉండిపోయింది, ప్రజల ఆరోగ్యం దెబ్బతినింది. ఈ విధంగా ప్రజలతో సంబంధాలు తెంచుకున్న వైసీపీ ప్రభుత్వం అటు పేదల యొక్క సంక్షేమాన్ని చూడడం లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. అభివృద్ధి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఎక్కడైనా కానీ గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే ఒక లక్షల కోట్ల ప్రాజెక్టును పెట్టారు. కక్షపూరితంగా అమరావతిని నాశనం చేశారు. అదే గతంలో పోలిస్తే కనుక ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు IT రంగం అభివృద్ధి అవుతూ ఉంది, IT రంగం అనేటువంటిది భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థలకు మూలమవుతుంది అని చెప్పి ఆ రోజు ఒక చిన్న హైటెక్ టవర్ కడితే మీరే ఆ ప్రతిపక్షాలన్నీ విమర్శించినాయి. ఏమని, ఎక్కడో గుట్టల్లో కొండల్లో ఒక బిల్డింగ్ కట్టినంత మాత్రాన ఆర్థిక వ్యవస్థలు మారిపోతుందా అని. సరే, ఆ హైటెక్ టవర్ అయిపోయింది, అందులో కొన్ని ఉద్యోగాలు వచ్చాయి. దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కూడా రాజశేఖర రెడ్డి గారు IT రంగాన్ని ప్రోత్సహించినారు, తర్వాత కేసీఆర్ ప్రోత్సహించినారు. కాబట్టే ఇవాళ హైదరాబాదులో కనుక మనం చూస్తే హైటెక్ టవర్ అనేది హైటెక్ సిటీ అయ్యింది, సైబర్ సిటీగా మారింది, 2.5 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. తెలంగాణ బడ్జెట్లో దాదాపు 50% దాని నుంచి ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏదైనా మంచి కార్యక్రమాలు కొనసాగిస్తే కనుక రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని అనుకుంటే కనుక అమరావతి పైసా ఖర్చు లేకుండా లక్షల కోట్ల సంపద అక్కడ సృష్టించినారు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి కక్షపూర్తిగా వ్యవహరించకుండా అమరావతి స్థలాలని యూనివర్సిటీలకి, మల్టీ కాంప్లెక్స్లకి, ఫైవ్ స్టార్ హోటళ్ళకి, తర్వాత మంచి విద్యా సంస్థలకు గనక అమ్ముకుని ఉంటే కనుక చాలా సంపద సృష్టించేది, ఉద్యోగాలు దొరికేవి, తర్వాత నగరము అభివృద్ధి చెందేది. అటు కక్షపూరితంగా దాన్ని నాశనం చేసినాం, పోలవరాన్ని నాశనం చేసినాం, ఎక్కడ కూడా విద్యను నాశనం చేస్తూ ఎక్కడ కూడా డిఎస్సి కంటూ ఒక టీచర్ ఉద్యోగం లేదు. ఈ విధంగా అంతా కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. అందువల్లే ఇవాళ మీరు గమనిస్తే కనుక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకైక ఆలోచనతో ఉన్నారు. ఈ నాశనమైనటువంటి ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని ప్రజలు, ప్రతిపక్షాల నాయకులు అందరూ కూడా నమ్మి ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అందరూ క్యూ కట్టినారు.
ఇది కేవలం ఏ స్వార్థంతో జరిగేటటువంటిది కాదు. ఏకపక్షంగా ఒకే తీర్మానం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించాలంటే కనుక అది చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యము, అది కూడా అంత మేధావి కష్టపడితేనే సాధ్యమవుతుంది అన్నటువంటి నిర్ణయానికి ప్రజలు వచ్చినారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరుగుతూ ఉంది. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ.